ఓం సర్వస్వరూపే సర్వేశి సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. TCN ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజున అమ్మవారి యొక్క దివ్యావతారాల్లో దుర్గామాతగా మనం అవతారం చేసుకుంటున్నాం. ఈ దుర్గామాత, దుర్గము అంటే దుర్గుడు అనేటువంటి రాక్షసుని సంహరించినటువంటి సందర్భంలో దుర్గామాతగా మనకి పురాణ ఇతిహాసాల్లో తెలుస్తుంది. ఈ దుర్గాదేవికి చక్కెర పొంగల్ అంటే చాలా ఇష్టం. పంచదారతో చేయబడినటువంటి, పెసరపప్పుతో చేయబడినటువంటి ఈ చక్కెర పొంగల్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే ఉపాసకులు చేసేటువంటి నవదుర్గల్లో 8వ రూపంగా మహాగౌరీ దుర్గా అంటాం. ఈవిడికి గుడాన్నము అంటే బెల్లము అన్నము కలిపినటువంటి ప్రసాదం అంటే చాలా ఇష్టం అంట. అయితే ఈ దుర్గాదేవి యొక్క దివ్యమైనటువంటి చరితం అద్భుతమైనటువంటి భావంగా మనకు తెలుస్తుంది. మనం ఆ అమ్మవారి యొక్క చేరువలో ఉన్న విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలసి అయినటువంటి దుర్గామ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని తలుచుకుంటూ ఆ దుర్గాదేవి అర్చన అనేటువంటి మనం చేస్తున్నాం. అంటే దుర్గము అంటే ఏ విధమైనటువంటి భయములు లేకుండా చాలా ఆనందదాయకంగా జీవనాన్ని ఇచ్చేటువంటి అమ్మవారిగా, వరాలను ఇచ్చేటువంటి అమ్మవారిగా మనకు దుర్గాదేవి కనబడుతూ ఉంటుంది. సర్వస్వరూపే సర్వేసి, సమస్తమైనటువంటి స్వరూపము ఆమెగానే మహాశక్తిగా, సర్వశక్తి సమన్వితే, సమస్తమైనటువంటి శక్తులని కూడా సమన్వయమైన చేసుకున్నటువంటి శక్తి. అలాగే భయేభ్యస్త్రాహినో దేవి, భయముల నుంచి, సమస్తమైనటువంటి భయముల నుంచి ఆమె రక్షిస్తుంది, ఆ భయములు లేకుండా చేస్తుంది. అటువంటి అమ్మవారికి నన్ను అనుగ్రహించి మహాదేవి అని నమస్కారం చేస్తూ ఉంటా. అయితే ఇక్కడ తామగ్నివర్ణాం తపసాజ్వలంతి వైరోచనీం కర్మఫలేషు దుష్టాం అని చెబుతూ ఉంటారు. దుర్గాం దేవీగం సుతరసితరసే నమః అని చెప్పేటువంటి వేదమంత్రం దుర్గా సూక్తంలో చెబుతూ ఉంటారు. అంటే అగ్నిజ్వాలలా ప్రకాశించేటువంటిది. తామగ్నివర్ణాం తపసా అజ్వలంతి, తపస్సు చేత ప్రజ్వలింపబడేటువంటిది, అంతటి తపస్సు చేసేటువంటి అమ్మవారుట. కర్మఫలేషు దుష్టాం, కర్మఫలాలను ఇచ్చేటువంటిది. మనం ఏదైతే చేస్తామో అదే మనకిస్తూ ఉంటుంది. అలాగే సంతుష్టి అయ్యేది. అలా ఏదైతే చేస్తామో అటువంటి సత్ఫలితాలను మనకు అందజేయడంలో, అందరికీ అందజేయడంలో ఆనందాన్ని పొందేటువంటిది. ఆ చేయడమే అందజేయడమే ఆనందముగా పొందేటువంటిది అని సంతుష్టి అయ్యేటువంటి దుర్గాదేవికి నమస్కరిస్తున్నాను అని ఇక్కడ వేదమంత్రంగా చెబుతూ ఉంటారు. అలాగే పంచాశత్పీఠ రూపిణి అయినటువంటి 50 శక్తిపీఠాలుగా మనకు చెబుతూ ఉంటారు. అందులో ఒక ప్రముఖమైనటువంటి పీఠంగా మనకి విజయవాడలో విరాజిల్లుతుంది కనకదుర్గా అమ్మవారిగా. ఇంద్రకీలుడు అనేటువంటి రాజు యొక్క కోరిక మేరకు వెలిసిందిగా మనకి పురాణం చెబుతూ ఉంది. అయితే విజయవాడలో దీన్నే, ఈ విజయవాడ క్షేత్రాన్ని విజయవాటికనే ఫల్గుణి క్షేత్రం అని కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి క్షేత్రంలో అమ్మవారు కొలిచి ఉండడం, ఆ అమ్మవారిని కొలవడం, ఆవిడ వెలిసి ఉండడం మన యొక్క అదృష్టంగా, మనల్ని పునీతం చేయడం కోసమే అమ్మవారు అక్కడ ఉద్భవించింది, ప్రాదుర్భావం చెందింది అనేటువంటిది మనకు తెలుస్తోంది. కిరాత నిర్జీయం, అలాగే కిరాతార్జునీయం అనేటువంటి కిరాతకుడిగా రూపం వేసుకున్న ఈశ్వరుడు, అలాగే తపస్సు చేస్తున్నటువంటి అర్జునుడు, నరనారాయణలో ఒకడైనటువంటి ఈ అర్జునుడు తపస్సు చేస్తూ ఉండగా ఒక పరీక్షోన్ముఖుడైనటువంటి వాడై పరమేశ్వరుడు అక్కడికి రావడం, పరీక్షించడం, తద్వారా ఒకే జంతువుని వరాహాన్ని ఇద్దరూ కొట్టడం, నాదంటే నాదని యుద్ధం చేయడం, ఇవన్నీ కూడా ఆయనకి ఆ విధంగా అర్జునుడికి తపఫలితాన్ని గ్రహించి వరాన్ని ఇవ్వడం అనేటువంటిది ఇక్కడ ఈ పర్వతం మీద జరిగినట్టుగానే మనకి తెలుస్తుంది. అయితే ఈ విధంగా అమ్మవారి యొక్క దుర్గుడు అనేటువంటి ఒక రాక్షస సంహారం జరిగినటువంటి సందర్భంలో ఈ అమ్మవారికి దుర్గాదేవిగా మనకి పేరు రావడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని వర్ణించడానికి నోటి మాట రానటువంటి అనేకానేక ఇతిహాసాలు, అమ్మవారి మహాశక్తి స్వరూపం ఇంతగా అంతగా చెప్పుకునేటువంటిది కాదు. ఎంత చెప్పినప్పటికీ కూడా తనివి తీరనటువంటి దివ్యమైనటువంటి శక్తి సంపన్నత కలిగినటువంటి వరాలను అనుగ్రహించేటువంటి అభయప్రదాత అయినటువంటి దుర్గాదేవి యొక్క దివ్య స్వరూపంగా మనకి ఈ రోజున అవతారంగా మనం చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఈ అమ్మవారి యొక్క రూపం ఇలా ఉంటే తాపసులు చేసేటువంటి ఈ యొక్క అమ్మవారి ఉపాసన విషయంలో మహాగౌరి అని చెబుతూ ఉంటారు. ఈ మహాగౌరి అనేటువంటి అమ్మవారు శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచి మహాగౌరీ శుభం దద్యాత్ మహాదేవ ప్రమోదదా అని అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకంగా చెబుతూ ఉంటారు. ఈ అమ్మవారి యొక్క మహాగౌరి యొక్క దివ్య స్వరూపం దుర్గమాత యొక్క 8వ స్వరూపంగా మహాగౌరి అని పిలుస్తూ ఉంటారు. ఈమె పూర్తిగా గౌరవర్ణం కలిగినటువంటిది. అటువంటి ఒక రకమైన చక్కటి వర్ణము కలిగినటువంటి గౌరవర్ణం కలిగినటువంటి ఒక రకమైన బూడిదలాంటి తెల్లని వర్ణము కలిగినటువంటి దివ్య స్వరూపంగా మనకు అమ్మవారు కనపడుతూ ఉంటుంది. అంచేతే గౌరవర్ణము అన్నారు. ఈ గౌరవర్ణంతో తెల్లని మల్లెపూలు ధరించి శంఖము, చంద్రుని యొక్క శిరస్సు చంద్రుని యొక్క తలంపుగా చంద్రుని తలపింపజేసేటువంటి విధంగా తెల్లని స్వరూపంతో కనపడుతూ ఉంటుంది. ఆమె అష్టవర్షప్రాయునిగా అంటే 8 సంవత్సరాలు కలిగినటువంటి అమ్మవారిగా మనకి కనబడుతూ ఉంటుంది. అందుకే అష్టవర్షేద్భవేత్ కన్యా వివాహంలో కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి గౌరీ అనేటువంటి పేరు అష్టవర్షములు కలిగినటువంటి అమ్మాయికి గౌరీ అని పేరు. ఆ విధంగా ఈమె 8 సంవత్సరాల రూపిణిగా కనబడుతుంది. ఈమె ధరించేటువంటి వస్త్రాలు, ఆభరణాలు ధవళకాంతులతో విరజిల్లుతూ ఉంటాయి, దేదీప్యమానోజ్వలంగా ఉంటాయి. చతుర్భుజాలు, 4 భుజాలు, వృషభ వాహనం అంటే ఎద్దు వాహనంగా కలిగినటువంటిది. ఈమె కుడి చేతిలో ఒక దాని యందు అభయముద్ర, అలాగే మరి ఒకటి త్రిశూలము వహించి రెండు ఆ త్రిశూలాన్ని పట్టుకుని, అట్లే ఎడమ చేతిలో ఒక దాని యందు డమరకం, మరొక దాని యందు వరముద్ర కలిగినటువంటి ఈ ముద్రలతో అమ్మవారి దివ్యస్వరూపాన్ని మనకి ప్రదర్శనగా ఇస్తూ ఉంటుంది. పార్వతీ అవతారం యందు ఈమె పరమేశ్వరుని పతిగా పొందడం కోసమై కఠోరమైనటువంటి తపస్సు చేసినటువంటి సందర్భంలో ఈమె వ్రీహ్యం వ్రియేహం వరదం అని, అంటే వ్రియేహం వరదం శంభుం నాణ్యం దేవం మహేశ్వరాతని నారద పాంచరాత్రంలో చెప్పబడుతుంది. అటువంటి ప్రతిజ్ఞ చేసినటువంటిది వ్రియేహం వరదం శంభుం నాణ్యం దేవం మహేశ్వరాదు అంటే ప్రతిజ్ఞ ఎటువంటిదంటే భగవంతుడైనటువంటి శివుడు పరిణయమాడడానికి వివాహం చేసుకోవడం కోసమే సంకల్పించుకున్నట్లు ఆ దీక్ష భూని ఏమైనా ఆయననే చేసుకుంటాననే కాఠిన్యమైన దీక్ష పొందినటువంటి రూపంగా, ప్రతిజ్ఞ పొందినటువంటి రూపంగా మనకి గోస్వామి తులసీదాస మహాకవి ఒక పురాణంలో పేర్కొన్నటువంటి చెప్పినటువంటి పేర్కొన్నటువంటి విషయం. అలాగా జన్మకోటిలకి అని అమ్మవారి యొక్క ధ్యానాన్ని చాలా విశేషంగా ఆ తులసీదాసు మహాకవి చెప్పినటువంటి విషయం మనకి ఇక్కడ మహాగౌరిగా కనపడుతూ ఉంటుంది. జన్మకోటి అని జన్మకోటిలకి కూడా జన్మకోటిలగి రగర హమారి బరవ శంభున తరహ ఊ కుమారి అని కుమారి రూపాన్ని ఆయన చాలా విశేషంగా వర్ణించడం జరిగింది. ఇటు కఠోర తపస్సు చేసినటువంటి అమ్మవారికి పరమేశ్వరుడు ప్రత్యక్షమై చక్కగా గంగాజలంతో ప్రక్షాళన చేసి అమ్మవారిని తప్పనిసరిగా వివాహం చేసుకున్నట్ట. ఈ విధంగా అమ్మవారి యొక్క నవరాత్రుల్లో కాఠిన్యమైన దీక్ష పొందినటువంటి అమ్మవారిగా మహాగౌరిగా 8వ సంవత్సరంలోనే ఆమెను వివాహం చేసుకున్న సందర్భంగా మనకు కనబడుతుంది. కాబట్టి ఎవరైనా అనన్యనిష్టతో ఈ అమ్మవారిని కనుక ధ్యానం చేసినట్లయితే కోరికలు సిద్ధించడంతో పాటు వారి యొక్క ప్రతిజ్ఞలు ఏవైతే ఉన్నాయో సత్వగుణ సంపన్నమైన ప్రతిజ్ఞలు అన్నీ కూడా నెరవేరతాయి సుమా అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా అమ్మవారి యొక్క దివ్య స్వరూపం మనకు తెలుస్తోంది. మనం ఇప్పుడు సంకల్పం చెప్పుకుని పూజ చేసుకుందాం.
ఈ రోజున చక్కెర పొంగలి గుడాన్నము అనేటువంటి సిద్ధం చేసుకుంటాం. దీపం సంస్కారం చేసుకుని ఆజిమ్యా కేశవాయ నమః కేశవనామాలు చెప్పుకుని తర్వాత ఉత్తిష్టంతో భూతపిశాచాః అక్షతర వెనకాల వేసుకుని ఏతే భుంభారకాః ఏతేషాం విరోధేనా బ్రహ్మకర్మ సమారభే ప్రాణాయామే వినియోగ. ప్రాణాయామం చేసిన తర్వాత ఉత్తిష్టంతో భూత అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరా దక్షిణాయనే శరదృతో ఆశ్వేజమాసే శుక్లపక్షే నవమ్యాం వాసరః భౌమవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయాం శుభతో శ్రీమాన్ శ్రీమతః గోత్రము పేరు చెప్పుకోండి. సకల శ్రేయోభివృద్ధ్యర్థం దుర్గానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సకల చింతాదోష నివృత్తి ద్వారా మనశ్చాంచల్య దోష నివృత్త్యర్థం యథాశక్తి దుర్గాదేవ్యా అద్య మహాగౌరీ దేవతా పూజాం కరిష్యే అని నీళ్లు వదిలిపెట్టండి. తర్వాత అమ్మవారి యొక్క ధ్యానం చేసి ఒక పుష్పాన్ని అమ్మవారి దగ్గర వేయండి. చతుర్భుజే చంద్ర కళావతంశే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత అని అమ్మవారికి నమస్కారం చేయడం దుర్గామాతకి. అలాగే శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచి మహాగౌరీ శుభం దద్యాద్ మహాదేవ ప్రమోదద అని ఈ మహాగౌరీదేవి నమో నమః అని ఒక పుష్పం వేసి నమస్కారం చేయండి. తర్వాత మరొక పుష్పం వేయండి. వాగ్దేవీం మహాకాళీం మహాలక్ష్మీం సరస్వతీం త్రిశక్తి రూపిణీం అంబాం దుర్గాం చండీం నమామ్యహం. దుర్గాదేవ్యే నమః. మహాగౌరీదేవ్యే నమో నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. మరొక పుష్పం వేయండి. సూర్యాయుతన భస్ఫూర్తే స్ఫురద్రతవిభూషితే రత్నసింహాసనమితం దేవి స్థిరతాం సురపూజితే. శ్రీ మహాదేవ్యే నమో నమః. దుర్గాదేవ్యే మహాగౌరీదేవ్యే నమో నమః. ఆసనం సమర్పయామి. శుద్ధోదకంచ పాత్రస్థం గంధపుష్పాదిమిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణ సురపూజితే. అలాగే అమ్మవారికి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, నీళ్ళు చిమ్మండి. పాదయోః పాద్యం సమర్పయామి. సువాసితం జలం రమ్యం సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహాణ దేవీత్వం సర్వదేవ నమస్కృతే. పాద్యం సమర్పయామి. దుర్గాదేవ్యే నమః. మహాగౌరీదేవ్యే నమః. పాద్యం నీళ్ళు చిమ్మండి. అలాగే సువర్ణ సానీతం చంద్ర అగర సంయుతం గృహాణాచమనం దేవి సర్వదేవ నమస్కృతే. శుద్ధోదక స్నానం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. పయోధితఘృతోపేతం శర్కరా మధుసంయుతం పంచామృతవిధం స్నానం గృహాణ సురపూజితే. పంచామృత స్నానం సమర్పయామి. ఆవు పాలుంటే జిమ్మండి. తర్వాత గంగాజల సమానిమయానీతం మహాదేవశిరస్థితం శుద్ధోదక స్నానం గృహాణ సురపూజితే. శుద్ధోదక స్నానం సమర్పయామి. నీళ్ళు జిమ్మండి. తర్వాత స్వరార్చితాగ్రి యుగలే దుకోల వసనప్రియే వస్త్రగ్మం ప్రదాస్యామి గృహాణ సురపూజితే. వస్త్రం ఇయ్యండి అమ్మవారికి. తప్తహేమకృతం సూత్రం ముక్తదామ విభూషితం ఉపవీతం మితం దేవి గృహాణత్వం సమర్పదే. యజ్ఞోపేతం సమర్పయామి. ఉత్తరీయం సమర్పయామి. తర్వాత గంధం వేయండి. ఆ పుష్పానికి అద్ది. శ్రీఖండం చందరం దివ్యం గంధాఢ్యం సుమనోహరం విలేపనం సర్వశ్రేష్టం ప్రీత్యర్థం ప్రదీరితాం దివ్య శ్రీ చంద్రమ సమర్పయామి. అమ్మవారికి గంధం వేయండి. కీయూర కంకణ దివ్యై హార నూపురమేఖల భూషో విభూషణాన్ని మౌల్యాని గృహాణ సురపూజితే. అక్షద్రవ్యేణ అమ్మవారికి మల్లికా కుసుమైశ్చ చంపగా కొలయిస్తదా శతపత్రైశ్చ కల్హారి పూజయామి హరప్రియే. అనేక రకాలైనటువంటి పుష్పాలతో అమ్మవారికి కుంకాన్ని కూడా పూజ చేయండి. హరిద్రా కుంకుమంచైవం సింధూరం గజ్జలాన్వితం సౌభాగ్యద్రవ్య సంయుక్తం గృహాణ సురపూజితే. ఇప్పుడు అమ్మవారికి దుర్గా సూక్తంతో దుర్గా అష్టోత్తరనామాలతో అమ్మవారిని పూజ చేస్తున్నాం. ఓం దుర్గాయే నమః, ఓం శివాయే నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాగౌర్యే నమః, ఓం చండికాయే నమః, ఓం సర్వలోకస్యే నమః, ఓం సర్వకర్మఫలప్రదాయే నమః, ఓం సర్వతీర్థమయాయ నమః, ఓం పుణ్యాయే నమః, ఓం దేవయోనియే నమః, ఓం దేవసోనయే నమః, ఓం అయోనియాయ నమః, ఓం భూమిజాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం ఆధారశక్త్యే నమః, ఓం అనీశ్వర్యే నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం ఆధారశక్త్యే నమః, ఓం అనీశ్వర్యే నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం నిరహంకారాయ నమః, ఓం సర్వకర్మవర్ధిన్యే నమః, ఓం సర్వలోకప్రియాయ నమః, ఓం వాణ్యే నమః, ఓం సర్వవిద్యాధిదేవతాయ నమః, ఓం పార్వత్యే నమః, ఓం దేవమాత్రే నమః, ఓం మనీషాయ నమః, ఓం వింధ్యవాసిన్యే నమః, ఓం తేజోవత్యే నమః, ఓం మహామాత్రే నమః, కోటిసూర్యసమప్రభాయ నమః, ఓం దేవతాయ నమః, ఓం మహినితేజసే నమః, ఓం మహినిరూపాయ నమః, ఓం స్వతేజసే నమః, ఓం అనురూపిణ్యే నమః, ఓం గుణాశ్రయాయ నమః, ఓం గుణమధ్యాయ నమః, ఓం గుణత్రయవర్జితాయ నమః, ఓం కర్మజ్ఞానప్రదాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం సర్వసంహారకారిణ్యే నమః, ఓం ధర్మజ్ఞానాయ నమః, ఓం ధర్మనిష్టాయ నమః, ఓం సర్వకర్మవిర్జితాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం కామసంహార్త్రే నమః, ఓం కామక్రోధవివర్జితాయ నమః, ఓం సాంకర్యే నమః, ఓం శాంభవ్యే నమః, ఓం శాంతాయ నమః, చంద్రసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం సృజనాయ నమః, ఓం జయభూయిష్టాయ నమః, ఓం జాహ్నవ్యే నమః, ఓం జనపూజితాయ నమః, ఓం శాస్త్రమయ్యాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం సభాయ నమః, ఓం చంద్రార్ధమస్తకాయ నమః, ఓం భారత్యే నమః, ఓం భ్రామర్త్యే నమః, ఓం కల్పాయ నమః, ఓం కరాళ్యే నమః, ఓం కృష్ణమంగళాయ నమః, ఓం బ్రాహ్మే నమః, ఓం నారాయణ్యే నమః, ఓం రౌద్రియే నమః, ఓం చంద్రామృతపరివృతాయ నమః, ఓం జ్యేష్ఠాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం మహామాయాయ నమః, ఓం జగత్సృష్ట్యాధికారిణ్యే నమః, ఓం బ్రహ్మాండకూట సంస్థాయ నమః, ఓం కామిన్యే నమః, ఓం కమలాలయాయ నమః, ఓం కాత్యాయన్యే నమః, ఓం కాలాతీతాయ నమః, ఓం కాలసంహారకారిణ్యే నమః, ఓం యోగనిష్టాయ నమః, ఓం యోగిగమ్యాయ నమః, ఓం తపస్విన్యే నమః, ఓం జ్ఞానరూపాయ నమః, ఓం నిరాకారాయ నమః, ఓం భక్తాభీష్టఫలప్రదాయ నమః, ఓం భూతాత్మికాయ నమః, ఓం భూతమాత్రే నమః, ఓం భూతేశాయ నమః, ఓం భ్రాతృధారిణ్యే నమః, ఓం స్వధానారీ మధ్యగతాయ నమః, ఓం షడాధారాదివర్ధిన్యే నమః, ఓం మోహితాయ నమః, ఓం అంశుభవాయ నమః, ఓం శుభ్రాయ నమః, ఓం సూక్ష్మాయ నమః, ఓం మాత్రాయ నమః, ఓం నిరారాసాయ నమః, ఓం నిమ్నగాయ నమః, ఓం నీలసంకాసాయ నమః, ఓం నిత్యానందాయ నమః, ఓం హరాయ నమః, ఓం పరాయ నమః, ఓం సర్వజ్ఞానప్రదాయ నమః, ఓం ఆనందాయ నమః, ఓం దుర్గాదేవతాయ నమః, ఓం సత్యాయ నమః, ఓం దుర్లభరూపిణ్యే నమః, ఓం సరస్వత్యై నమః, ఓం సర్వగతాయ నమః, ఓం సర్వాభీష్టప్రదాయకాయ నమో నమః.
దుర్గాదేవ్యే నమః. మహాగౌరీదేవ్యే నమో నమః. నానాశుక్షాన్ని పూజయామి. ధూపమాఘ్రాపయామి. అగరబత్తి వెలిగించండి. వనస్పతిర్భవేర్దివ్యేర్నానా గంధై సుసంయుత ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. తర్వాత దీపాన్ని నమస్కారం చేయండి. సాధ్యమేకార్థ సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్య యమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నర్గాద్ఘోరా దివ్య జ్యోతిర్మోస్తే. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచన సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయ కొట్టండి. ఈ రోజున పెట్టబడినటువంటి చక్ర పొంగలి గుడాన్నము కూడా సిద్ధం చేసుకున్నారు కదా. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాదు. సత్యం వర్తేన పరిషించామి వ్రతంస్థో వ్రతోత్సంసి దుర్గాదేవ్యే నమః. మహాగౌరీదేవ్యే నమః. అవసరార్థం నారికేళ సకల సహిత కదలీఫల సహిత చర్కర పొంగల సహిత గుడాన్నాన్ని నివేదయామి. ఓం ప్రాణాత్మనే నమః. ఓం అపానాత్మనే నమః. ఓం జానాత్మనే నమః. ఓం దానాత్మనే నమః. సమానాత్మనే నమః నివేదయామి. తర్వాత అమ్మవారికి తాంబూలం అండి. భూగి బలైస కర్పూరేర్నాగ బలిదీవితం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూల ప్రతీతం తాంబూలాన్ని సమర్పయామి. తాంబూలం పెట్టిన తర్వాత నీరాజనం వెలిగించండి. నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం సర్పూజితే. ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచనం సమర్పయామి. భోలో మాతా మహారాజ్ఞీకి కళ్ళగద్దుకోండి. తర్వాత పుష్పం చేత్తో పుచ్చుకు లేచి నుంచోండి. వాగ్దేవీం మహాకాళీం మహాలక్ష్మీం సరస్వతీం త్రిశక్తి రూపిణీం మంబాం దుర్గాం చండీం నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. జాతవేదసే సునువామ సోమమరాతి యథో నిదహతి వేదః సనః పరుషతి దుర్గాణి విశ్వానావే వసుందురితాచ్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతి వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. సోతారా సీతారా సే నమః. అమ్మవారి దగ్గర మంత్రపుష్పం ఇచ్చి నమస్కారం చేయండి. తర్వాత ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహిమానుకృపయా దేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో మహేశ్వరి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. సాష్టాంగదండ ప్రణామ నమస్కారాన్ సమర్పయామి. అలాగే సాష్టాంగదండ ప్రణామం చేయండి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీషయామి, నృత్యం దర్శయామి, గీతాన్ శ్రావయామి, సకల రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార దేవ్యోపచారాన్ సమర్పయామి. దేవదేవస్య అనంతానంద భోగో అస్తు. అమ్మవారికి అక్షతలు నీళ్లు వదిలిపెట్టేయండి. యత్పూజితం మయా దేవి పరిపూర్ణస్య అనయాధ్యానాహన షోడశోపచార భగవాన్ సర్వాత్మక సుప్రీత సుప్రసన్న వరదా భవతు. నీళ్లు వదిలిపెట్టిన తర్వాత అమ్మవారి కుంకుమ బొట్టెట్టుకోండి. ఓంకార పంజర శుఖీం ఉపనిషదుద్యానకేళికలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం బొట్టు పెట్టుకోండి. తర్వాత అమ్మవారి పువ్వులు శిరోధార్యం చేయండి. దుర్గాదేవ్యే నమః. అపరాధ క్షమార్పణ నమస్కారాన్ని సమర్పయామి.
ఈ విధంగా మనం దుర్గాదేవికి ఈ రోజుతో 9 రోజులు పూర్తి చేసుకున్నాం. తదుపరి విషయాలు మరొక దాంట్లో చెప్పుకుందాం. స్వస్తి.